అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి కేవలం దేవుడు మాత్రమే కాదు, ఆయన ఒక జీవన విధానం. ఈ వీడియోలో ఇప్పటి వరకు చాలామందికి తెలియని అయ్యప్ప స్వామి నిజమైన సత్యాలు తెలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. నలభై ఒక రోజుల వ్రతం శాస్త్రం, తత్వం మరియు నిజమైన అంతర్ముఖం ప్రయాణం. పూర్తి వీడియో. అయ్యప్ప స్వామి దర్శనం ముందు నలభై ఒక రోజుల వ్రతం ఎందుకు తప్పనిసరి? ఇది కేవలం ఆచారమా, సాంప్రదాయమా, లేదా శాస్త్రీయమైన ఆధ్యాత్మికమైన జీవన మార్పు ప్రక్రియనా? ఈ వీడియోలో నలభై ఒక్క రోజుల వ్రతం వెనుక ఉన్న నిజమైన సత్యాన్ని తెలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. నలభై ఒక్క రోజుల వ్రతం అంటే కేవలం మాల వేసుకోవడం కాదు, కేవలం నలుపు దుస్తులు ధరించడం కాదు. ఇది మనిషిని మార్చే శిక్షణ. అయ్యప్ప స్వామి భక్తిని చూడడు, భక్తుడిలో వచ్చే మార్పును చూస్తాడు. మొదటి దశ శరీర నియంత్రణ. ఈ వ్రతంలో ఆహారం నియమం, నిద్ర నియమం, శరీర అలవాట్ల నియంత్రణ. మద్యం లేదు, మాంసం లేదు, అలసత్వం లేదు. శరీరం తేలికగా మారుతుంది, అలసట తగ్గుతుంది, సహనం పెరుగుతుంది. సందేశం ఏమిటంటే, శరీరం నియంత్రణలోకి వస్తే మనసు వినిపించడం మొదలు పెడుతుంది. ఆ రెండవ దశ మానసిక శుద్ధి. నలభై ఒక రోజులు వ్రతంలో అతి కష్టం ఇది. కోపం తగ్గుతుంది, అహంకారం తగ్గుతుంది, అసూయ తగ్గుతుంది. ఎందుకంటే నువ్వు రోజు స్వామియే శరణం అయ్యప్ప అని నీ మనసుకు గుర్తు చేసుకుంటావు. నెమ్మదిగా మనసు ప్రశాంతమవుతుంది, ఆలోచనలు స్వచ్ఛంగా మారుతాయి. సందేశం ఏమిటంటే, మనసు శుద్ధి అయినప్పుడే దేవుడు లోపలికి వస్తాడు. మూడవ దశ ఆధ్యాత్మిక సిద్ధి. నలభై ఒకటవ రోజు దగ్గర పడే కొద్దీ భక్తుడిలో ఓ తెలియని మార్పు వస్తుంది. అహంకారం తగ్గిపోతుంది, వినమ్రత పెరుగుతుంది, జీవితంపై కొత్త దృష్టి వస్తుంది. ఇదే అంతర్ముఖ ప్రయాణం. నువ్వు బయట దేవుణ్ణి వెతకడం మానేసి నీలోనే దేవుణ్ణి చూడడం మొదలు పెడతావు. అయ్యప్ప వ్రతం ఎందుకు నలభై ఒక్క రోజులే? నలభై ఒక్క రోజులు అంటే మనసుకు కొత్త అలవాటు ఏర్పడే సమయం, శరీరానికి కొత్త శుద్ధి స్థితి. శాస్త్రపరంగా కూడా ఒక అలవాటు మారడానికి, ఒక మనిషి మారడానికి సుమారు నలభై నుండి నలభై ఒక రోజులు అవసరం. అందుకే అయ్యప్ప స్వామి నలభై ఒక రోజుల నియమం పెట్టారు. ఈ వ్రతం మన జీవితానికి ఇచ్చే బహుమతి. నలభై ఒక్క రోజుల తర్వాత నువ్వు పొందేది కేవలం దర్శనం కాదు, నీవే మారిపోయిన వ్యక్తి. సహనం, నియమం, నమ్మకం, శాంతి, ఇవే నిజమైన అయ్యప్ప ప్రసాదం. నలభై ఒక్క రోజుల వ్రతం కాదు ముఖ్యం, నలభై ఒక్క రోజుల్లో నువ్వు ఎంత మారావో ముఖ్యం. స్వామియే శరణమయ్యప్ప. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.